సామాజిక న్యాయం, సమానత్వం, ఆత్మగౌరవం కోసం దళిత, గిరిజన, మైనారిటీలపై దాడులను ఖండిస్తూ జనగణనలో కులగణన చేపట్టాలని సిపిఐ దేశవ్యాప్తంగా ఆందోళనకు ఉధృతం చేస్తున్నట్లు సిపిఐ జిల్లా కార్యదర్శి గాలిచంద్ర పేర్కొన్నారు. ఎన్డీఏ ప్రభుత్వం అనుసరిస్తున్న ప్రజా వ్యతిరేక విధానాలపైన మంగళవారం స్థానిక కడప పాత బస్టాండ్ వద్ద ఉన్న జ్యోతిరావు పూలే విగ్రహం వద్ద సిపిఐ ఆధ్వర్యంలో నిరసన చేపట్టారు. ఈ సందర్భంగా గాలిచంద్ర మాట్లాడుతూ దళిత, గిరిజన, మైనార్టీ వర్గాలపై దాడులు మితిమీరిపోతున్నాయన్నారు. ఇక దేశంలో మతోన్మాద పాలన సాగుతుందన్నారు.
పదకొండు సంవత్సరాల మోడీ పాలనలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలతో పాటు మహిళలపై జరుగుతున్నటువంటి దాడులను అరికట్టాలని కేంద్ర ప్రభుత్వం చేపట్టబోయేటువంటి కుల జనగణనలో కులగణన ఆర్థికంగా, రాజకీయంగా, సామాజిక కోణాల నుంచి సర్వే చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ భారత కమ్యూనిస్ట్ పార్టీ తలపెట్టిన దేశవ్యాప్త ఆందోళనలో భాగంగా ఈరోజు కడప నగరంలో జ్యోతిరావు పూలే విగ్రహం వద్ద ఆందోళన కార్యక్రమాన్ని నిర్వహిస్తా ఉన్నాం. పాలక ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వమైనటువంటి నరేంద్ర మోడీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ మహిళలపై దాడులు పెరుగుతూ ఉన్నాయి. ముఖ్యంగా ఎస్సీ, ఎస్టీ మైనారిటీల పైన క్రైమ్ రేటు పెరుగుతూ ఉంది. ఆధిపత్య కులాలను ఒక ప్రణాళికాబద్ధంగానే రెచ్చగొట్టుతున్నటువంటి ఆర్ఎస్ఎస్ సంఘ్ పరివారు యొక్క చర్యల వల్ల దేశం అట్టుడికి పోతా ఉంది. ముఖ్యంగా మణిపూర్ లాంటి రాష్ట్రాలలో గిరిజనుల పైన జరుగుతున్నటువంటి దాడులు, మహిళలను వివస్త్రణ చేసి ప్రదర్శన చేసేటటువంటి అల్లరి మూకలు, దానికి అచ్చం పోస్తున్నటువంటి ఆర్ఎస్ఎస్ మూకల చర్యలు సభ్య సమాజం తలదించుకునేటువంటి ఘటనలు అనేకం నడుస్తున్నటువంటి నేపథ్యంలో ఇవాళ అన్ని కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా సమగ్రాభివృద్ధి, సామాజిక న్యాయానికి పెద్దపీట వేయాల్సినటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వం ఉద్దేశపూర్వకంగానే కులాల మధ్య, మతాల మధ్య వైషమ్యాలను రెచ్చగొట్టి తద్వారా రాజకీయ చలిమంటలు వేసి కాంచుకు.